నవంబర్ 15న మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, ఆ పరమశివుడే మీ ఇంటికి కోట్ల రూపాయలను పంపిస్తాడు. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. శివపార్వతుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇంట్లో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంటి పరంగా చాలా చక్కగా ఉంటుంది. ఇంట్లో ఉండే అనేక రకాల బాధల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పౌర్ణమి అనేది మనం ఏంటంటేనండి చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు 365 ఒత్తులు వెలిగించటం, అలానే కాకుండా ఏంటంటే శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేయటం, శివపార్వతులను పూజించటం, అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా ఆరాధించటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక నోములు నోచటం, అలానే వ్రతాలను ఆచరించుకోవటం మనం ఏంటంటే చూస్తూ ఉంటాం కదా. కార్తీక పౌర్ణమి కూడా మనకు ఒక గొప్ప పర్వదినంలాగే మనము అంటే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కార్తీక పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనదండి. పౌర్ణమి నార్మల్గా ప్రతి నెలలో వస్తూ ఉంటుంది, కానీ కార్తీక అంటే పౌర్ణమి చాలా పవిత్రమైనదనమాట. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమిగా పిలువబడుతుంది. అలానే కాకుండా ఈ పౌర్ణమి అత్యంత పవిత్రమైనది. ఇదేంటంటే శివపార్వతులతో పాటు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుందన్నమాట. కావున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా అండి బ్రహ్మ ముహూర్తంలో అంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని శివుణ్ణి పూజిస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తొలగిపోతాయి. అలానే కాకుండా ఆ పరమశివుడే మనల్ని అనుగ్రహిస్తాడు, మన యొక్క జీవితాన్ని మార్చేస్తాడని చెప్పొచ్చు. కాబట్టి అందరూ కూడండి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయండి. బ్రహ్మ ముహూర్తం అంటే 3 గంటల నుంచి 4 గంటల మధ్య ప్రాంతాన్ని బ్రహ్మ ముహూర్తంగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చేసినా కానీ మనకైతే దైవానుగ్రహం సంపూర్ణంగా కలిగి మనం కూడా కోటీశ్వరుల లిస్టులో చేరిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ సమయానికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఒకవేళ ఆ సమయంలో మేము లేవలేం చేయలేమనుకునేవారు నార్మల్గా ఎలాగైతే కార్తీక స్నానాన్ని మనం ఆచరిస్తామో అలాగే కార్తీక స్నానం ఆచరించాలి. చల్లనీళ్ళ స్నానం చేస్తే చాలా మంచిదండి. మన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. ఇక అలానే కాకుండా మీకు ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోతే గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. అలాగే ఇంట్లో మీరు పూజ చేసుకోండి. ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిని కూడా మనం శుభ్రం చేసుకుని ముందు రోజే ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా మనం క్లీన్ చేసేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టాలండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మనం ముఖ్యంగా ఈరోజు వాకిలిని ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. అలానే కాకుండా పూలతో కూడా అలంకరించుకోవాలి. ఇది చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. దానితో పాటు పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ముఖ్యంగా దీపారాధన చేయాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండే వాళ్ళు ఉల్లి వెల్లుల్లి అసలు కూడా ముట్టకూడదు. ఉప్పుని కూడా ఏంటంటే కనుక ఎక్కువగా తీసుకోకూడదు. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని మనకు తోచిన నైవేద్యం అండి, మన దగ్గర ఆ సమయానికి మనం ఏదైతే చేసుకుంటామో అది నైవేద్యంగా పెట్టవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుక ఒక చిన్న ముక్క బెల్లం ముక్క కానీ, లేదంటే కనుక మనం ఒక అరటి పండుని కానీ నైవేద్యంగా పెట్టేస్తే కూడా చక్కగా ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేసిన తర్వాత శివుడి పటం ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 11 సార్లైనా సరే పఠించాలి. ఆ తర్వాత 3 ప్రదక్షిణ చేసుకుని అక్షంతలు తలపై పోసుకుంటే పూజ పూర్తయిపోతుంది. సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివుడిని అభిషేకించుకోవచ్చు కుదిరితే. లేకపోతే సాయంత్రం ఏంటంటే కనుకనండి 6 నుండి 8 గంటల మధ్య ప్రాంతంలో శివాలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక మనం శివాలయం ప్రాంగణంలో కొంచెం ఏంటంటే మన ఇష్టాన్ని బట్టి మనం అంటే కూర్చున్న ప్లేస్ని కొంచెం క్లీన్ చేసేసుకుని అక్కడ మనం 365 ఒత్తులను వెలిగించాలి. ఇలా ప్రమిదను పెట్టి అందులో ఆవునేతిని పోసేసి 365 ఒత్తులను వెలిగించాలి. అదే పక్కకి ఏంటంటే కనుకనండి ఇలా మనము ఉసిరికాయల్లో కూడా ఏంటంటే కనుక ఒత్తులని అంటే ఆవునేతి ఒత్తులని పెట్టేసి ఇలా మనం దీపారాధన చేస్తే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఉసిరికాయ దీపం పెట్టడం వల్ల సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే దైవానుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. 365 ఒత్తుల దీపం పెడితే ప్రతిదినం కూడా దీపారాధన చేసిన పుణ్యం మనకు కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి ప్రతినిత్యం పూజ చేసినంత అంటే మనకు ఫలితాలు కూడా సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఈ విధంగా పూజ కార్యక్రమాలు చేసుకుని దగ్గరలో ఉండే నూతి కానీ నది కానీ దగ్గరికి వెళ్ళేసి అక్కడ అరటి రొప్పుల్లో ఏంటంటే కనుక దీపాలను వదలాలి. ఇలా చేసే ఆనవాయితీ చాలా మందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి ఉండేవారు ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుకనండి మనము అంటే ఉసిరి చెట్టుని ఈరోజు తాగటం, ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఉసిరి చెట్టు లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. ఈ రోజు ఖచ్చితంగా ఉసిరి చెట్టుని తాకాలి. అలా తాకితే మన జీవితంలో కొన్ని రకాల దుఃఖాలు పోయి ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఈ విధంగా మీరు సింపుల్గా ఆచరించేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు పండగ తిథి కదా, చాలా పవిత్రమైన రోజు కదండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇది ఉదయం పూటే కట్టేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటల సమయంలో కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇది చేయటం వల్ల ఏంటంటేనండి ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ధనపరంగా కూడా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఏవైనా బాధలుంటే కష్టాలుంటే అవి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే మన ఇంట్లో మనకు దైవానుగ్రహం అనేది ఉండదు కదా, అలా లేని వాళ్ళకు కూడా ఏంటంటే దైవానుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ రోజు పరమ పవిత్రమైన రోజు కాబట్టి పౌర్ణమి లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం అండి. అంటే నార్మల్గా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది పౌర్ణమి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే కూడా ఈ కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైనది కాబట్టి ఈ పరిహారం చేసేసుకుంటే మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి మీకు ఐశ్వర్యము అదృష్టము కలుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకోవాలి. అందులో ఒక కొబ్బరికాయ, గుప్పెడంత ఉప్పు, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, అలాగే 4 నల్ల గవ్వలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి కొన్ని నవధాన్యాలను పోసేసి కొంచెం అత్తర్ని కానీ రోజ్ వాటర్ని కానీ చల్లేసి ఆ తర్వాత దాన్ని మూట కట్టేసి ఈ మూటని ఏంటంటే కనుక మనము మన ఇంట్లోకి ఒకసారి తీసుకెళ్ళి దానికి మన పూజ గదిలో ఉండే దీపం ధూపం చూయించి ఆ తర్వాత తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మం దగ్గర సింహద్వారం దగ్గర ఎవరైతే వేలాడదీస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులతో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంటిపై జరిగే ఎలాంటి ప్రయోగాలనైనా సరే తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. ఇది అత్యంత పవిత్రమైనది కాబట్టి చాలామంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారని చెప్పడం జరుగుతుంది శాస్త్రాలు. పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు దీపావళి అంటే ఆ రోజు చేసుకునేవారు. అలా కుదరకపోతే కార్తీక పౌర్ణమి రోజునైనా సరే ఈ యొక్క పరిహారాన్ని ఆచరించేవారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధలతో పాటు అనేక రకాలుగా కూడా మాకు ఇబ్బందులు ఉన్నాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక క్షణాల్లోనే దరిద్రాలను తొలగించుకోవాలి, ఇబ్బందులను పోగొట్టుకోవాలనుకునేవారు ఒక్కసారి ఇది కట్టుకోండి. ఇందులో ఉండేవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు అనమాట. ఈ వస్తువులు ఏంటంటే కనుక కొబ్బరికాయ కావచ్చు, నల్లగవ్వలు కావచ్చు, ఉప్పు కావచ్చు, కుంకుమ పసుపు కావచ్చు, నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. ఈ నల్లగవ్వలు అంటే నరుడి దిష్టిని పోగొడతాయి, నరకన్ను నుంచి మనని బయటపడేస్తాయి. కొబ్బరికాయ మనని ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన ఇబ్బందిని పూర్తిగా తొలగించటానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఇలా ఈ విధంగా మీరు ఈ చిన్న పరిహారం అయితే ఆచరించేసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. ఈ పరిహారం చేసిన తర్వాత అయితే మీరు ఆశ్చర్యపోతారండి. అంటే ఎప్పుడు లేనంత కూడా హ్యాపీగా మీరైతే ఉండగలుగుతారు మీ ఇంట్లో. అంటే కొంతమందికి ఏంటంటే కనుక సుఖ సంతోషాలు ఉండవు, ఇంటికి వెళ్తే ఇంటికి ఎందుకు వచ్చామా అన్నట్టు ఉంటుంది. ఇంట్లో ఉంటే కొంతమందికి టెన్షన్స్ అనమాట. అంటే వాళ్లకు అనుకోకుండానే బుగులు లేవటం, టెన్షన్ పడటం, అలానే కాకుండా ఇంటి పరంగా కలిసి రాక బాగా తలనొప్పి లేవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లు మీకు అనుకూలించి మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అతి చిన్న పరిహారం అండి. ఇందులో పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా ఏంటంటే కనుక నల్లగవ్వలు ఎక్కడ దొరుకుతాయండి అంటూ ఉంటారు కదా, ఇవేమీ లేదండి, మనకు ఎక్కడైనా సరే నల్లగవ్వలు దొరుకుతాయి. ఇందులో చిన్న సైజు పెద్ద సైజు అంటూ ఉంటాయి. ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నరదిష్టిని పోగొడతాయి. నార్మల్గా మనం ఏంటంటే నరదిష్టి వల్ల కూడా మనము చాలా వరకు కూడా అండి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బందులను తీసేయటానికి నల్లగవ్వలు బాగా పనిచేస్తాయి. ఈ నల్లగవ్వలు కట్టిన తర్వాత మన ఇంటిపై ఎవరైనా ఏదైనా ప్రయోగం చేసినా సరే అది మనకు తగలనే తగలదనమాట, మన ఇంట్లోకి ప్రవేశించదు. అంత గట్టిగా ఇదేంటంటే కనుక మనకు పరిహార పరంగా ఇవి సిద్ధిస్తాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను ఇస్తాయి అని చెప్పొచ్చు. కాబట్టి నల్లగవ్వలను ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ నల్లగవ్వలు మనకు పూజా స్టోర్స్లో కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనకు షాప్స్లో కావచ్చు దొరుకుతాయండి. ఎక్కడైనా సరే దొరుకుతాయి, తెచ్చుకోండి. పెద్దవైతే 2, చిన్నవైతే 4 పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసి కొబ్బరికాయని పెట్టి ఇంకా తర్వాత నవధాన్యాలు కొనండి, ఒక స్పూన్ అని పోసుకోండి. పోసుకొని దాన్ని ఒక మూట కట్టేయండి. ఇక తర్వాత మీ ఇంటి సింహద్వారం దగ్గర కట్టుకోండి. ఇంట్లో కొన్నిసార్లు ఏంటంటే కనుక పిల్లలు మన మాట వినరు, మన ఇంట్లో భార్యాభర్తలు కూడా ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పాలోలకు మనకు పడకుండా కూడా ఇల్లంతా కూడా ఇంకా గొడవలతోని అలానే కాకుండా దుఃఖ దరిద్రాలతోని నిండిపోతూ ఉంటుంది. దైవానుగ్రహం అనేది లేనే లేదు, మా ఇంట్లో ఏం దరిద్రం పట్టిందో మాకు ఇలా జరుగుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదండి.
అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా ఉపయోగపడే పరిహారం ఏంటంటే కనుకనండి శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి ఆచరించేసుకోండి.
ఇలా మనకి.
ఆచరించేసి ఫలితం పొందండి. కార్తీక పౌర్ణమి తిథి రోజున మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు మనకు అమృత గడియలు ఉంటాయండి. ఈ అమృత గడియల్లో మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మన దరిద్రాలను పోగొట్టుకోవటానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మనకు అవి బాగా సిద్ధింపబడేసి దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. మనం ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో అండి దుష్టశక్తులు అనేవి ప్రవేశించవు. నార్మల్గా మనము అంటే తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలాగే కాకుండా ఏంటంటే మంచి రోజులు ఉన్నప్పుడు మనం ఇంట్లో ధూపం వేసుకుంటాం. కానీ చాలామంది కూడా చేసే తప్పు ఏంటంటే కనుక ధూపం ఉదయం పూటేస్తారు. అలా వేయకండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీరేంటంటే కనుక ధూపము సాయంత్రం సంధ్యా సమయంలో ధూపం వేసుకోండి. అలా సంధ్యా సమయంలో కనుక ధూపం వేసుకుంటే మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయి. వాటి వల్ల మనం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలను కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది కదా. కాబట్టి మీకు అనారోగ్య సమస్యలు లేకుండా చక్కగా మీ ఇల్లు తులతూగుతూ ఉండాలి, మీ ఇల్లు మీకు అనుకూలించాలనుకుంటే మాత్రం సాయంత్రం మీరు ఏంటంటే కనుక ధూపం వేసేటప్పుడు అందులో గుర్తుపెట్టుకోండి, ఒక 5 మిరియాలను తీసుకొని దాన్ని ఏంటంటే కనుక కచ్చా పచ్చగా దంచేసి ఆ యొక్క మీరు అంటే ధూపం వేసుకునే ఆ నిప్పులు కావచ్చు, లేదంటే కనుక మనం పెట్టుకుంటాం కదండి, ఇలా నిప్పులతో కదా మనం వేసుకుంటాము, పొగ వేసుకుంటాం కాబట్టి ఆ పొగలో ఈ మిరియాలను దంచి వేయండి. ఇలా వేసేసి ఇంట్లో ధూపం చూపిస్తే చాలా మంచిది. ఇంట్లో ఉండే అంటే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, దృశ్య శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి కేవలం దేవతలు మాత్రం మన ఇంట్లోకి ప్రవేశించేసి మనకు అదృష్టాన్ని ఇస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఒకసారి ఈ పరిహారం కూడా ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇదే రోజు అంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో 2 దీపాలను వెలిగించాలి. ఈ 2 దీపాలు కూడా ఏంటంటే కనుకనండి దేవతలకు ఆహ్వానం పలకటానికి, అంటే దేవుళ్లకు దేవతలకు ఆహ్వానం పలకటానికి గుమ్మం దగ్గర పెట్టే దీపాలు అతి శక్తివంతమైనవి. చాలామంది కూడా గుమ్మం దగ్గర అంటే దీపము నెయ్యితో కానీ నూనెతో కానీ పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే మనం అలా పెట్టకుండా నీళ్లతో కానీ లేదంటే కనుకనండి నార్మల్గా ఏంటంటే కనుక ఇలా లైట్లు వేసుకుంటాం కదా, అలాంటివి ఏంటంటే కనుక దైవానికి అవి వెలుగునివ్వవండి. అందుకే మీరు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా గుమ్మం దగ్గర 2 దీపాలను పెట్టుకోండి. ఇలా 2 దీపాలు ఏంటంటే కనుక మీరు అంటే మీ గుమ్మం దగ్గర అలానే కాకుండా 3 దీపాలు తులసికోట దగ్గర పెట్టండి. మీ స్తోమత కొద్దీ అండి, మీరు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఎలాగైనా సరేనండి ఇలా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకుని మన ఇంటి తలుపులపై అలానే కాకుండా మన పూజ గదిలో మనం తప్పనిసరిగా అండి ఓం గుర్తు వేసుకోవాలి, లేదంటే కనుక స్వస్తి గుర్తు వేయాలి. స్వస్తిక్ చిహ్నం అనేది అదృష్టానికి అంటే సాంకేతంగా చెప్పబడుతుంది. ఇలా స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల ఏంటంటేనండి మన ఇంట్లో ఉండే కొంత అదృష్టాన్ని ఇంకా మనం ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. దురదృష్టాన్ని తొలగించుకోవటానికి ఈ స్వస్తిక్ గుర్తు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి స్వస్తిక్ గుర్తు తప్పనిసరిగా వేయండి. బీరువా పైన కూడా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. అలా వేసేసి ఏంటంటే బీరువా దగ్గర కూడా ధూపం వేసుకోండి. ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలిగి ఏంటంటే కనుక మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక చక్కగా మీ ఇల్లు ఒక వెలుగు వెలుగుతూ ఉంటుందని మనం చెప్పొచ్చు. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి కాబట్టి మనం చేసుకోవటం వల్ల అయితే మనకు బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోయి ఏంటంటే కనుక మనకు అంటే సంపూర్ణంగా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. మన దరిద్రాలన్నీ కూడా పోతాయి, మన జాతకాలు మారుతాయి. మనకు ఏంటంటేనండి అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిహారాలు కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే దురదృష్టాన్ని పోగొట్టుకోండి. కార్తీక పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలానే శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి అది చిన్న పరిహారం. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఇంకా మీకు మంచి మేలు జరుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పరిహారాన్ని చేసుకుంటారు కదండి, అన్నీ అందరూ చేసుకోరు కదా. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే చేసుకోండి. ఏది చేసుకున్నా కానీ తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూయించే విధంగా మీరు ఏంటంటే కనుకనండి ఈ పరిహారం ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున చేయండి. దీనికి కూడా మనకు సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. పౌర్ణమి రోజు నార్మల్గా ఏంటంటే కనుక అమృత ఘడియలు ఉంటాయండి. ఆ ఘడియల్లో మనం ఏ పనులు చేసుకున్నా సరే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అమృత ఘడియలు యోగిస్తూ ఉంటాయి పౌర్ణమి తిథి రోజున. కాబట్టి ఇలా ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. ఈ పరిహారం ఏంటంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో కొద్దిగా నీళ్ళను తీసుకుని అందులో వచ్చేసి ఏంటంటే కనుక పచ్చకర్పూరం పొడి అండి, కొంచెమంత పచ్చకర్పూరం పొడి, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, ఒక 5-6 చుక్కల అత్తరండి తీసుకోవాలి. తీసేసుకుని ఏంటంటే కనుక మనం గాజు గ్లాసులో ఇవన్నీ కూడా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఈ నీళ్లు ఏంటంటే కనుక ముందుగా మన పూజ గదిలో మూల మూలలు ఉంటాయి కదా, మన మూల మూలల్లో ఏంటంటే కనుక చిలకరించుకోవాలి. చెయ్యితో మాత్రమే చిలకరించాలి, ఇంకా దేనితో చిలకరించకూడదు. ఆ తర్వాత మన ఇంట్లో కూడా మొత్తం చిలకరించుకోవాలి. ఇంటి చుట్టూ కూడా చిలకరించే వీలుంటే అలా కూడా మనం ఏంటంటే ఇంటి చుట్టూ కూడా చల్లుకోవచ్చు. ఇలా గుమ్మాలపై, తలుపులపై, ఇంట్లో మూల మూలల్లో, గది గదుల్లో ఇలా చల్లుకోవటం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనము కుబేరులమైపోతాము. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా కలిగించుకున్న వారం అవుతామని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.